ఏదైతే స్పేస్ ఇండస్ట్రీ స్పేస్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ లో ఒక అడ్వాంటేజ్ ఉంది ఆ అడ్వాంటేజ్ ఒకసారి చూస్తే శ్రీహరి కోట లాంచింగ్ ప్యాడ్ ఉంది దేశంలో ఎక్కడ లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది దాన్ని అవకాశంగా తీసుకుని ఆ ఏరియాలో ఒక రెండు వేల ఎకరాల్లో ఒక క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేసి ఒక సిటీ ఏర్పాటు చేసి ప్రైవేట్ సెటిలైట్స్ లాంచింగ్ కట్టా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ లాంచింగ్ రెంట్ కూడా పోతున్నాం బై యూజింగ్ కూడా నేను రిక్వెస్ట్ చేశాను అది కూడా వర్కౌట్ చేస్తున్నారు అంటే ఇవన్నీ వస్తే రాయలసీమలో హైటెక్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున వస్తుంది ఒక హబ్గా తయారవుతుంది దేశానికి ఒక తలమరికంగా తయారయ్యే అవకాశం వస్తుంది వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు కూడా మేజర్ కన్సల్టెట్ గా అని ఉంటారు చేసుకుంటా ఒక మూడు నెలల్లో వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి పాలసీస్ అన్ని వర్కౌట్ చేస్తున్నారు ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ ఎందుకంటే ఒక పక్కన ఆ ఏరియాలో మీకు పెద్ద బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎయిర్ కార్గో సీ కార్గో కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ రోడ్ సిటీస్ చూస్తే బెంగళూరు బెంగళూరు నేచురల్ డెస్టినేషన్ టువర్డ్స్ లేపాక్షి ఇన్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి చేరాల్సి ఉపయోగించారు ఇది పెద్ద హబ్ గా తయారు చేస్తాం దట్ ఈస్ వేర్ ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఇప్పుడే డిఫెన్స్ మినిస్టర్ తో మాట్లాడినప్పుడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పాల సముద్రం అనంతపూర్ జిల్లాలో ఉంది దీన్ని కూడా లాజికల్ గా తీసుకోవాలి మొన్న అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం లాజికల్ గా తీసుకోవాలని చెప్పి అడిగాను దాన్ని కూడా వర్కౌట్ చేస్తా అన్నారు ఇంకొక పక్కన పిఏటిఎన్ఎల్ అదే మరిగా మిథాని అండ్ నాల్కో వీళ్ళందరూ కూడా అరవై వేల టీపీఐ ఎండ్ అల్యూమినియం అల్లాస్ ప్రొటెక్షన్ ప్లాంట్ నెల్లూరులో ఉంది దానికి కూడా క్లియరెన్స్ ఇచ్చాం దాన్ని తొందరగా అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఇంకొక పక్కన ఇవి కాకుండా ఏదైతే మనకు నాగాయలేంకా ఇప్పుడు మిసైల్ టెస్ట్ రేంజ్ మొన్నే ఇచ్చారు అంత కొనిపే మిసైల్ టెస్టల్ రేంజ్ ఫెసిలిటీస్ సూర్యలంక లో వచ్చాయి ఈ రెండు వచ్చిన తర్వాత డోన కొండ ఎయిర్ స్పేస్ తయారు చేయడానికి ఎయిర్ ఫోర్స్ ని అని తీసుకోమని అక్కడ డెవలప్ చేయమని చెప్పి ఒక స్ట్రాటజిక్ లొకేషన్ గా తయారవుతుంది దీన్ని కూడా ఆయన కోరడం జరిగింది దానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వస్తే ఉంటున్నారు విశాఖపట్నం కూడా చూస్తే నేవల్ పెట్టమని ఏదైతే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి అక్కడ నేషనల్ అడ్వాన్స్ ఆఫ్ షోర్ బేస్ పెట్టుకుని ఇవన్నీ డెవలప్ కూడా దీనికి ముందుకెళ్తానని చెప్పారు సిఆర్ పాటిల్ నిలిచాను పోలవరం రిపోర్ట్ చేశాను ఫాస్ట్ ట్రాక్ లో పోలవరం ముందుకెళ్తా ఉంది రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాల దాన్ని తీసుకెళ్తున్నాం వీలైతే రెండు వేల ఇరవై ఏడు ఆలోచన చేస్తున్నాం ఎక్కడ కూడా స్పీడ్ లో గానీ లేకపోతే క్వాలిటీ లో కాంప్రమైజ్ లేదు ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ అయితే టూ మంత్స్ ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారు అల్టిమేట్ గా ఎక్కడ రాజీ పడకుండా క్వాలిటీ ముందుకు పోతున్నాం ఎలాంటి క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే తొందరలో పోలవరం పూజ చేసి జాతికి అంకితం చేస్తాం పోలవరం తెలుసు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తెలుగు జాతికి ఒక దాంట్లో అలాంటి ప్రాజెక్ట్ ని డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్ళీ వేరే డయాఫామ్ వాల్ నాలుగు వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాము డబల్ ది మోర్ దాన్ని వచ్చాం కాస్ట్ కూడా పెరిగింది అయితే ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది అదే జరిగింది ఏదైనా కూడా ప్రాజెక్ట్ ని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం ఇట్ ఇస్ గోయింగ్ ఆన్ ఆన్ వార్ ఫుడ్ తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం ఈవెన్ అహెడ్ ఆఫ్ ది షెడ్యూల్ వాటర్ లెవెల్ కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతాయి అది మనకు బైఫర్కేషన్ యాక్ట్ లో పెట్టినటువంటి ప్రొవిజన్ అది పూర్తి స్థాయి నీళ్ళు పెట్టాలి దానికి రీహాబిలిటేషన్ అంత గవర్నమెంట్ ఇవ్వాలి దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వర్క్అౌట్ చేసుకుంటాం ఇక్కడికి వచ్చినప్పుడు మండీ పోలవరం అనకచర్ల ఒక ప్రాజెక్ట్ దీన్ని ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి చేస్తారని వాళ్ళొక్కరే చేయలేరు కాబట్టి మేము అడిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యామ్ మోడల్ ముగ్గురం కలిసి చేద్దాం ఇది పెద్ద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కి ఎనభై వేల కోట్లు అవుతుంది రెండు వందల టిఎంసీ నీళ్లు డైవర్ట్ చేయాలని గోదావరి నుంచి నేరుగా బనకచర్లకు రెండు వేల రెండు వందల టిఎంసీ నీళ్ళు చేసే ఇది ఇట్ ఇస్ ఇందులో మూడు ఉంటాయి ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ రెండు కృష్ణ టు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది అక్కడ నుంచి వెలుగొండ కూడా వెలుగొండ కూడా నీళ్ళెండే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో థర్డ్ బిట్ బొల్లాపల్లి నుంచి నాగార్జున సాగర్ రైట్ వింగ్ కెనాల్ నుంచి బనక చెర్ల ది గేట్ వే అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్ కి ఆల్ కెనాల్స్ కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇన్క్లూడింగ్ సోమశిల కందలే తిరుపతి బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి రిజర్వాయర్ కు వచ్చే పరిస్థితి వస్తుంది ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది దీనివల్ల గాలేరు నగరికి హంద్రే నివాకి తెలుగుకి బెరగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చే పరిస్థితి వస్తుంది దీన్ని తొందరలోనే వన్ మంత్ లో కూడా ఎవరికి కూడా వ్యతిరేకం కాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చెల్చిన ప్రాజెక్ట్ వాడు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు ఈ నీళ్లన్నీ నేరుగా ఇన్ ది స్టేట్ ఇది ఇంట్రా రివర్ లింకేజ్ నాట్ ఇంట్రెస్టెడ్ రివర్ లింకేజ్ వాటర్ డిస్ప్యూట్ కూడా లేని ప్రాజెక్ట్ వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు ఎందుకంటే ఈ నీళ్ళని కిందికి వచ్చిన తర్వాత కింద వచ్చిన నీళ్ళని సముద్రంలో పోయే నీళ్ళని మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ అవుతుంది దీనికి కూడా అవుట్ చేస్తున్నాం గోదావరి జలాల్లో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాలపైన పైనంతా కట్టారు సౌత్ ఇండియాలో గోదావరి ఉంటే ఎక్కువ నీళ్లు వచ్చే రిబర్ హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ రెండు వేల టీఎంసీ వాటర్ సముద్రంలో పోయింది ఆవరేజ్ ఈ రోజు తీసుకున్న నీళ్లు రెండు వందల టీఎంసీ నీళ్లు మిగులు జలాలు సముద్రంలోకి పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి ఎవరికి అభ్యంతర కలపలేదు అందరితో మాట్లాడుతూ అందరిని కన్విన్స్ చేస్తాం అందరం కలిసి గోదావరి నీళ్లు వాడుకుంటాం